వీడు నా పెద్ద కొడుకు పెళ్లి ఆపడం కోసం వాడిని కిడ్నాప్ చేశాడు. వీడిని క్షమించు.
జరగడానికి కారణం నేను, కారణం నేను, కారణం నేను. నేను మీ ఇంటికి కోడలయ్యానన్న కోపం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. చాలా చాలా thanks అండి నన్ను ఇంత సపోర్ట్ చేసి కామెంట్స్ పెడుతున్నందుకు. ప్రతి వీడియోను చూసి చాలా చాలా thank you very much అండి. చూస్తున్నకి కామెంట్ పెట్టినందుకు. అయితే ఏంటి వచ్చేసి స్టార్టింగ్ ఏమో గుమ్మడికాయ ముక్కలు చూపించింది, ఇప్పుడేమో మినపప్పు చూపించింది అనుకుంటున్నారా? ఏం లేదండి, సమ్మర్ కదా ఇంకా అందుకని గుమ్మడికాయ వడియాలు పెడదామని చెప్పేసి ముక్కలు తరుగుతుంటే వీడియో స్టార్ట్ చేశాను. ఇదైతే వచ్చేసి మినపప్పు అండి. నేనైతే 4 గ్లాసులు పోసుకున్నానండి. వాటర్ తాగే పెద్ద గ్లాసు ఉంటుంది కదా మనకి, దాంతో 4 గ్లాసులు నానబోసుకొని మార్నింగే నానబోసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. ఇదిగోండి నానిపోయింది. ఈ ముందు ఈ పేస్ట్ గుమ్మడికాయ ముక్కలు అయిపోతే అప్పుడు వేద్దాంలే గ్రైండర్లోనే వెయిట్ చేస్తున్నాను. ఈలోపు పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను, అది కూడా చూపిస్తాను మీకు, వచ్చేసేయండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నాను. పేస్ట్ వచ్చేసి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, అది మీరు ఎంత తింటారో అంత ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది నేను కూడా ఇదిగోండి ఉప్పు అది వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ రెండు రెడీ అయ్యాక పప్పు గ్రైండర్లో వేసేస్తాను. వచ్చేసి నెక్స్ట్ వీడియో ఇదేనండి, రెడీగా ఉండండి అందరూ my dear viewers and subscribers, చూడటానికి కామెంట్లు పెట్టడానికి. అట్లానే మీరు కూడా ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను, బాగా ఘాటుగా ఉందండి వచ్చేసి. ఇదిగోండి ఉప్పు కూడా దానికి సరిపడా వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు సరిపడా ఉప్పు, కారము మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. ఇదిగోండి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది, ఇంకా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా గుమ్మడికాయ తరిగేసుకుంటాను. ఇదిగోండి మినపగుండు నానబెట్టుకుంది, మిక్సీ గ్రైండర్ వేసేసాను, ఇదిగో తిరుగుతున్నది. ఇదిగోండి గుమ్మడికాయ కట్ చేసేసుకుంటున్నా. ఈ పైన ఉన్నదంతా తీసేయాలండి, తీసేసి కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. అక్కడేమో గ్రైండర్లో పప్పు నలుగుతున్నది కదా. ఈ గుడ్డలో పోసేసుకొని మూట కట్టేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇది మొత్తం మూటలో కట్టేసుకున్నాను. దీని మీద బరువు పెడితే నీళ్ళన్నీ వచ్చేస్తాయి కదా, గుమ్మడికాయ ఈ రసం అంటారు, అది తాగొచ్చు. లేకపోతే ఏదన్నా రెసిపీ కూడా చేసుకోవచ్చు, మీకు ఏమైనా తెలిసిన రెసిపీ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు అండి. వచ్చేసి దీంతో స్వీటు చేస్తారు, మనం మామూలుగా వేరే గుమ్మడికాయ అయితే సాంబారు వాటిల్లో కూడా వేసుకుంటారు. ఇప్పుడు దీని మీద బరువు పెట్టేస్తున్నా నేను. బరువు పెట్టేశాక ఆ పిండి తీసి రేపు ఆ పేస్ట్ ఈ ముక్కలు కలిపి రేపు ఎండలో పెట్టేస్తే గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోతాయండి వచ్చేసి. అది కూడా నేను షార్ట్ వీడియో తీస్తాను మీకు రేపు. ఇదిగోండి ఆ పిండి అయ్యేలోపు వచ్చేసి ఇడ్లీ వేసుకున్నాను. ఇక్కడేమో రైస్ పెట్టేసుకున్నానండి.
ఇదిగోండి పిండి కూడా నలిగిపోయింది అండి. వచ్చేసి వేసేసి ఈ పేస్ట్ కూడా పచ్చిమిర్చి ఉప్పు కలిపిన పేస్ట్ కూడా ఈ గ్రైండర్లో వేసేస్తే మొత్తం మంచిగా కలిసిపోతుందని వేసేస్తున్నాను. ఇదిగోండి పేస్ట్ కూడా మొత్తం వేసేసుకున్నాను వచ్చేసి. ఇందులోనే మనం ఇంకా ఉప్పు కూడా వేసేసుకున్నాం కాబట్టి ముక్కలు కూడా వేసేసుకొని ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవాలి. మీకు నేను ఇప్పుడు శాంపిల్ కూడా పెట్టి చూపిస్తాను కొంచెం వరకు, ఎందుకంటే మీకు తెలియాలి కదా. మళ్ళీ రేపటి దాకా ఆగటం మరి లాంగ్ వీడియో ఇంకొక వీడియో అయిపోతుంది. అది షార్ట్ వీడియో పెడతా అండి, ఇది లాంగ్ వీడియో అయిపోతుంది కదా, పెట్టి చూపిస్తాను మీకు ఇప్పుడు నేను అది వడియాలు. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోవడం, ముక్కలు ఉంటాయి కాబట్టి. ఇదిగోండి ఇట్లా పట్టా మీద ఇట్లా పెట్టేసుకోవాలి వడియాము. ఇదిగోండి గుమ్మడికాయ ముక్క ఇదిగో చూస్తున్నారా, ఇందులో కలిపేసుకొని ఇట్లా మనము పెట్టేసుకోవాలి వడియాలు. ఇట్లా పెట్టేసుకుంటే ఎండిపోతాయి మంచిగా. కొంచెం ముక్కలు ఎక్కువ కావాలంటే ఇంకా సన్నగా తరుక్కోవచ్చు, లావుగా తరుక్కోవచ్చు, మీ ఇష్టము అది. అంతే అండి గుమ్మడికాయ వడియాలు. కొంచెం కష్టపడ్డాము అంటే 1 ఇయర్ పాటు మంచిగా కూర్చొని తినచ్చండి ఇంటిలో పాది. సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా ఉంటాయి, సాంబార్లోకి ఉంటాయి. అట్లానే వచ్చేసి పిల్లల బాక్స్లో కానీ ఏదన్నా ఎప్పుడైనా చుట్టాలు వస్తే కూడా మంచిగా మనం వేయించుకొని తినచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి నా వీడియోస్ని. ఓకే నా ఫ్రెండ్స్ వచ్చేసి ఇంతే అండి. మొత్తం పెట్టేసుకోవాలి. ఒక 2-3 డేస్ టైం పడుతుంది మనకి ఎండడానికి వచ్చేసండి. ఇదిగోండి మూత పెట్టేసుకుంటున్నాను, అయిపోయింది వచ్చేసి. ఇదిగోండి వచ్చేసి ఇంకా డిన్నర్కి ఓపిక లేదు, ఇప్పుడే వడియాలకి అంతా ప్రిపేర్ చేశాను కదా. వచ్చేసి ఇడ్లీ కూడా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, రైస్ పెట్టేసుకున్నాను. ఇక వచ్చేసి ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.